నమస్కారం అండి వీరభద్రరావు గారు, చాలా కాలం తర్వాత కలిసాం. మీరు ఒక బిజినెస్ కోచ్గా ఉండి ఫార్మా ఇండస్ట్రీలో నాలుగు దశాబ్దాలుగా ఎక్స్పీరియన్స్, అనేక బాధ్యతల్లో ఉండి మీరు ఇప్పుడు ఈ వైద్యశ్రీ బ్రాండ్ ప్రమోషన్ కోసం ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు. అసలు వైద్యశ్రీ అంటే ఏమిటి, వైద్యశ్రీలో ఉండేటువంటి ప్రత్యేకతలు ఏమిటి, దాని గురించి మా ప్రేక్షకుల కోసం తెలియచేయండి. అట్లానే ఈ వైద్యశ్రీ కార్డు వలన సామాన్య ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాలు కూడా మా ప్రేక్షకుల కోసం తెలియచేయండి.
శ్రీ అనేది first of its kind of the free O P health card అండి. దీని పర్పస్ ఏంటంటే సెల్ఫ్ మెడికేషన్ ప్రివెంట్ చేయడం, అప్కమింగ్ డాక్టర్స్ని ప్రమోట్ చేయడం. మార్కెటింగ్లో ఏంటంటే జనరల్గా మన ఎవరికైనా ఏదైనా వ్యాధి రాగానే ఓపీ ఫీజే ఐదు వందల నుంచి రెండు వేలు దాకా ఉంటున్న రోజుల్లో దానికి భయపడిపోయి అక్కడికి వెళ్లకుండా మెడికల్ షాప్కి వెళ్ళి సెల్ఫ్ మెడికేషన్ చేసుకుంటున్నారు. దానివల్ల వచ్చే దుష్పరిణామాలు అన్నీ ఇన్ని కాదు. అందుకని అది ప్రివెంట్ చేయడానికి ప్రజా ప్రయోజనార్థం ఒకటి. రెండు, కొత్తగా వస్తున్న డాక్టర్లు, అప్కమింగ్ డాక్టర్లు మార్కెటింగ్ ఎక్స్పెన్సెస్ అంటే పిఆర్ వాళ్ళని పెట్టుకోలేక, టీవీల్లో అడ్వర్టైజ్ చేసుకోలేక, అటువంటి వాళ్ళని కూడా మేము ఒక లిస్టుగా తయారు చేసి అన్ని ఫ్యాకల్టీలో ఒక లిస్టుతో పాటు మేము వాళ్ళని మార్కెటింగ్ ఫ్రీగా చేస్తున్నాం డాక్టర్స్కి. ప్లస్ వీళ్ళకి ఏమంటే ఫ్రీ ఓపీ సంవత్సరానికి ఏ డాక్టర్ దగ్గరికైనా, అంటే మా లిస్టులో ఉన్న డాక్టర్ దగ్గర సంవత్సరానికి మూడు సార్లు ఫ్రీ అండి. అంటే దీనివల్ల ఏంటంటే సెల్ఫ్ మెడికేషన్ ప్రివెంట్ చేసి సేవ్ చేయగలుగుతున్నాం. ఎందుకంటే ఒక పక్కన ప్రధానమంత్రి గారిది జనరిక్ మందులు చౌకగా దొరుకుతున్నాయి. డాక్టర్ గారు రాసిన తర్వాత ప్రిస్క్రిప్షన్ తీసుకుని అప్పుడు వాళ్ళు ఆ ప్రిస్క్రిప్షన్ ప్రకారం జన ఔషధిలో కొనుక్కోవచ్చు.
ఇప్పుడు ఏ డాక్టర్కైనా వెళ్ళి చూపించుకోవచ్చండి?
ఏ డాక్టర్ అంటే మేము ఎంపానల్ చేసిన ఇంపార్టెంట్ మంచి డాక్టర్లు ఉంటారండి. ఆ లిస్టు వాళ్ళకి ఇస్తాము. మేము కార్డు చార్జ్ చేసి అది మేము ఆ లిస్ట్ ఇస్తాం. ఆ లిస్ట్లో ఏ డాక్టర్ దగ్గరికైనా సంవత్సరంలో మూడు సార్లు ఓపీ ఫ్రీ అండి.
నేను సపోజ్ గుంటూరులో కార్డు తీసుకుంటాను, అది మీకు విశాఖపట్నం వెళ్ళాను, అక్కడ ఏదో అవసరం వచ్చింది, అక్కడ చూపించుకోవచ్చండి?
తప్పకుండా చూపించుకోవచ్చండి. ఆ కార్డు అనేది ఎక్కడైనా పనికొస్తుంది. వైద్యశ్రీ కార్డు అనేది ఎక్కడైనా పనికొస్తుందండి.
మీ
కానీ ఆ డాక్టర్ గారు మా ఎంపానల్మెంట్ లిస్ట్లో ఉండాలి.
మీకు ఎన్ని చోట్ల ఈ బ్రాంచెస్ ఉన్నాయి? వైద్యశ్రీ కొలాబరేట్ అయినటువంటి డాక్టర్స్ ఎన్ని ఏ ఏ ప్లేసెస్లో ఉన్నారు, ఎంతమంది ఉన్నారు? ఆల్ ఫ్యాకల్టీస్ ఉన్నారా, కొన్ని ఫ్యాకల్టీసేనా?
ఆల్ ఫ్యాకల్టీస్ ఉన్నారండి, ప్రతి సిటీలో ఉన్నారు.
ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు కట్టే ఈ కార్డుకి ఫ్రీ అండి.
ఓకే ఓకే ఉచితంగా మందులు ఏమన్నా మంచి మందుల్లో కానీ డయాగ్నోస్టిక్స్లో కానీ ఏమన్నా కన్సెషన్ ఇస్తారా? అవి మామూలేనండి?
అది అది అంతా కూడా డాక్టర్ గారికి సంబంధించిందండి. దాంట్లో ఆ ఫ్రీకి మేము గ్యారంటీ ఇవ్వము. కాకపోతే ఏంటి, ప్రతి క్లయింట్కి కూడా ఈ రోజుల్లో ఈ డయాబెటిక్ పేషెంట్ ఇళ్లలో ఉంటున్నారు కాబట్టి యాజ్ అన్ ఇంట్రడక్టరీ ఆఫ్టర్ ఈ కార్డు ఇచ్చిన వాళ్ళకి ఈ గ్లూకోమీటర్ ఫ్రీగా ఇస్తున్నాం అండి.
ఇది ఫ్రీగా ఇస్తారండి?
అవునండి.
ఓకే. ఇంకేమన్నా అడిషనల్ ఫీచర్స్ ఏమన్నా మీరు మీ దాని గురించి ఏమన్నా డాక్టర్స్కి ఏమిటి అడ్వాంటేజ్ మనం ఇంతవరకు అనుకోలేదు. అది డాక్టర్స్ మరి ఉచితంగా మరి మూడు సార్లు చూస్తున్నారంటే ఇవాళ రోజున ఐదు వందలు కన్సల్టేషన్ తీసుకుంటున్నారు కదా డాక్టర్స్, మరి మూడు సార్లు అంటే పదిహేను వందలు ఫ్రీగా చూస్తున్నట్టే కదా పేషెంట్కి, వాళ్ళకి ఏమిటి అడ్వాంటేజ్?
వాళ్ళకి ఏంటంటే మార్కెటింగ్ ఎక్స్పెన్సెస్ కలిసి వస్తాయండి. రోడ్డు మీద హోర్డింగ్స్ పెట్టుకుంటే కాస్ట్ అవుతుంది, టీవీలో అడ్వర్టైజ్మెంట్ ఇస్తే కాస్ట్ అవుతుంది, పిఆర్ఓ అని అపాయింట్ చేసుకుంటే కాస్ట్ అవుతుంది. ఆ కాస్ట్ అంతా భరించలేని డాక్టర్లు బోల్డు మంది ఉన్నారండి, అప్కమింగ్ డాక్టర్స్ బోల్డు మంది ఉన్నారండి. అటువంటి వాళ్ళకి ఏంటంటే మార్కెటింగ్ మేము ఫ్రీగా చేసి పెడుతున్నాం.
చాలా సంతోషం అండి. వైద్యశ్రీని మీరు బ్రాండ్ అంబాసిడర్గా ప్రమోట్ చేస్తున్నారు. చాలా సీనియర్ ఫార్మా ఇండస్ట్రీలో ఉండి బిజినెస్ కోచ్గా ఉండి మంచి సమయం ఇచ్చి చేస్తున్నారు. మీరు చేసింది మంచి ఫలితాలు ఇస్తాయని, అట్లానే అందరికీ ఆరోగ్యం అనేటువంటి దృష్ట్యా అందరూ కూడా డాక్టర్స్ యొక్క అడ్వైస్ తీసుకొని మందులు వేసుకుంటే ఫ్యూచర్ కాంప్లికేషన్స్ చెప్తున్నారు కదా, ఐదు వందల రూపాయల ఫీజు కట్టలేక వెళ్ళి మెడికల్ షాప్లో మందు కొనుక్కొని వేసుకుంటున్నారు. అది కొద్ది రోజులు అయిన తర్వాత ఆ మందు పనిచేయదు, మళ్ళీ డాక్టర్కి వెళ్ళినప్పటికీ అది కాంప్లికేట్ అయిపోతుంది. అట్లాంటి పరిస్థితుల నుంచి అవాయిడ్ చేయడం కోసం అని చెప్పి మీరు మంచి పథకంతో ముందుకు వచ్చారండి. ఈ పథకం సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
Thank you. జై హింద్.
ఈ వీడియో వీక్షించిన ప్రేక్షక మహాశయులకు మనసారా ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి భారతీయం తెలుగు వార్తా ఛానల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు.